పొద్దున్నే పెళ్లి చూపులు జరిగాయి. పెళ్లి కొడుకు అంటే నాకు కాబోయే శ్రీవారు. తెలియని వ్యక్తి ఏమీ కాదు, చిన్ననాటి నుండి చూస్తున్న వ్యక్తే, దూరపు చుట్టాలు అవుతారు. అయినా ఆయనను చూడాలంటే ఎంతో సిగ్గేస్తుంది. ఆయన పక్కన కూర్చుంటే గుండెల్లో ఏదో అలజడి. మంచి రోజు అని నిశ్చయ తాంబూలాలు కూడా మార్చుకున్నారు మా వాళ్ళు. నాకైతే ఆయనతో మాట్లాడాలని ఉంది. వెళ్ళేటప్పుడు నా ఫోన్ నెంబర్ తీసుకున్నాడు. ఫోన్ చేస్తారేమోనని ఎదురు చూస్తూ ఉన్నాను. ఫోను కూడా చేతిలోనే పట్టుకొని కూర్చున్నా. ఇంతలో మా అమ్మ కేకలు వినిపించాయి, తినేసి తొందరగా పడుకోమని. సరే అని ఏదో తిన్నాను. మేడ మీద ఉన్న నా గదికి వెళ్ళి పడుకున్నా. మధ్యరాత్రిలో సడన్గా బాల్కనీ వైపు ఉన్న తలుపు శబ్దమైంది. ఏంటో అని లేచి చూసేసరికి తలుపు తీసుకొని ఎవరో ఒక అతను గదిలోకి వచ్చాడు. వెంటనే కేక పెట్టబోతే అతను నా చేత్తో నా నోరు మూసేసి అరవకు అని లైట్ ఆన్ చేశాడు. నోటి మీద ఉన్న చేయిని తీసి చూశా. ఎదురుగా నా మదిని కలవరపెట్టిన మనోహరుడు నాకు కాబోయే శ్రీవారు. ఈ టైంలో ఎందుకు వచ్చారు అని అడిగితే, నీతో మాట్లాడాలనిపించింది, అందుకే వచ్చేశాను అని చెప్పాడు. ఫోన్ నెంబర్ ఇచ్చానుగా అన్న. నిన్ను చూడాలనిపించింది అంటూ దగ్గరగా వస్తున్నాడు. నేను వెనక్కి జరుగుతూ జరుగుతూ గోడకి ఆనుకున్నా. ఆయన నా దగ్గరకు వచ్చి, పొద్దున చీరలో కంటే లంగావోణిలో ఇప్పుడే ఇంకా అందంగా ఉన్నావు అన్నాడు. నేను సిగ్గుతో తలను నేలకు దించేశా. ఆయన నా తలను పైకెత్తి, నీకోసం కష్టపడి వస్తే కనీసం మర్యాద కూడా చేయవా అన్నాడు. అయ్యో రండి కూర్చోండి. బెడ్ వైపు కదలబోతుంటే నా చేయి గట్టిగా పట్టుకొని లాక్ చేశాడు. మర్యాద అంటే కూర్చోవటం కాదు అన్నాడు. మరేం చేయాలి అని అడిగా. తన చూపుడు వేలుతో నా నుదుటి మీద నుండి పెదవుల మీదకి తెస్తూ, ముందుగా స్వీట్ తినిపించాలి అన్నాడు. నేను కావాలని నా రూములో స్వీట్స్ లేవుగా అన్నా. అవునా అంటూ తన చేతిని తన నడుము మీద వేసి దగ్గరగా లాక్కున్నాడు. అంతే, నాలో ఏదో తెలియని అలజడి కదిలింది. వెంటనే ఆయన నెట్టేసి బెడ్ వైపు పరిగెత్తా. అయినా వదలకుండా వెనకనే వచ్చి నన్ను ఎత్తుకొని బెడ్ మీద పడేసి ఆయన నా మీదకు వచ్చి అలాగే చూస్తున్నాడు. నేను లెగండి అని చెప్పేలోపు తన నోటితో నా నోరు మూసేశాడు. అలాగే కంటిన్యూ చేస్తూ లైటు ఆఫ్ చేశాడు. వామ్మో, ఈ పెళ్లి కొడుకు ఇలాంటి వాడా, ఈ పెళ్లి కొడుకు నాకొద్దు, ఈ పెళ్ళి నాకొద్దు అని భయపడుతూ అంతే దిగ్గున లేచి కూర్చున్నా. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. అమ్మయ్యా, ఇది కళ అనుకొని డోరు వైపు చూశా. గడివేసే ఉంది. లేచి మంచినీళ్లు తాగి పడుకున్నా.